అండి. అయితే వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయింది కదా, కొంచెం వీలు లేక వీడియోస్ పెట్టలేదు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ అయితే నేను అసలు నా లైఫ్లో మర్చిపోలేను. ఎన్ని యాక్సిడెంట్లు చూసినాను. ఇక్కడైతే ఆగి ఏమైందని అడిగి తెలుసుకొని వెళ్ళిన, ఎవరికి ఏం కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఎంత ఘోరంగా అంటే అసలు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం కానీ, అక్కడ రోడ్స్ అవంతా కూడా సర్లే. ఇక్కడేమో బైక్స్లో తీసుకెళ్ళినారు వీళ్ళు. అక్కడ మనకి కుంభమేళ స్నానం దగ్గరికి ఆపోజిట్ రోడ్లో తీసుకెళ్లారు అనమాట. మామూలుగా 15 కిలోమీటర్ల నుంచి ఫుల్ ట్రాఫిక్, 20 కిలోమీటర్స్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే కార్లో వెళ్ళినాము, ఒక 2 అవర్స్ పట్టింది. తర్వాత ఇంకా 15 కిలోమీటర్స్ నుంచి కార్లో అయితే ఆపేసారు. ఇంకా ఇట్లా బైక్లో వెళ్ళాం అనమాట. 15 కిలోమీటర్స్ ఇట్లా బైక్ మీద వెళ్ళాల్సి వచ్చింది. నిజంగా అక్కడ బైక్ రైడర్స్ అయితే అసలు ఎట్లా తీసుకెళ్తున్నారంటే కొంచెం ప్లేస్ ఉన్నా కూడా. మళ్ళీ రిటర్న్లో కూడా మేము బైక్స్లోనే వచ్చినాము. అసలు వీడియో తీసే అవకాశమే లేదు, ఎందుకంటే ఒక ఎంటుకు మందంలో వెళ్తురు వాళ్ళు. అసలు వరల్డ్ ఏదైనా బైక్ రైడర్స్ ఇట్లా ఫుల్ ట్రాఫిక్లో బైక్ రైడ్ చేయడం, వెనక ఇద్దరిని పెట్టుకొని మళ్ళీ ఒకరిని ఇద్దరిని సామాన్లని ఇట్లా పెట్టి అలాంటిది పెడితేనైతే గోల్డ్ మెడలే తెస్తారు ఇండియాకి. అంతా రైడర్స్ ఉన్నారు. ఎంత ఎక్స్పీరియన్స్, ఎంత ట్రాఫిక్లో కూడా ఫుల్ ట్రాఫిక్. మేము స్నానం చేసుకుని రిటర్న్లో అయితే ఎంత ట్రాఫిక్ అంటే అబ్బా చెప్పలేము అసలు. కొంచెం స్లిప్ అయినా కూడా అసలు అంత ఘోరంగా. ఇక్కడ ఏం లేదు కదా అనుకుంటారేమో మీరు, రిటర్న్లో చూస్తేనైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇది కూడా వెళ్ళేటప్పుడు వేరే రూట్లో తీసుకెళ్ళినారు వీళ్ళు. అంటే అక్కడ పోలీసులు రానివ్వకుండా బ్లాక్ చేస్తే అటు నుంచి అంటే ఆపోజిట్ రోడ్లో తీసుకెళ్ళిపోయారు అనమాట. అక్కడి నుంచి వెహికల్స్ రాని రూట్లో, అందుకే ఇట్లా ఫ్రీగా వెళ్ళగలిగినాం. నిజానికి ఎట్లా ఒకట్లా అక్కడికైతే తీసుకెళ్ళారు ఇట్లా.
పప్పి బాగుందా రైడ్? నడుములు పోయినాయి, నడుములు పోయినాయి ఎండకి మొత్తం. నువ్వు మంచిగా కూర్చున్నావు.
ఇట్లా ఎండలో అబ్బా ఆ గాలికి ఆ ఎండకి 15 కిలోమీటర్లు బైక్ మీద అంటే ఇంకా ఊహించండి మీరే. ఎల్బీనగర్ నుంచి కోటి అంత దూరం ఇంచుమించు, ఏమో కరెక్ట్గా తెలియదు చెప్తున్నా.
చూసినారా మొత్తం ఎంత ట్రాఫిక్, మొత్తం కార్లన్నీ నిలిచిపోయినాయి. ఇక్కడ వరకే మనల్ని బండి ఆపారు.
ఇక్కడ వరకు కార్ తీసుకెళ్ళొచ్చు అంట, కానీ అది ఎప్పటికి ఆపుతారో ఏమో తెలీదు, అంటే నైట్ కూడా అవ్వచ్చు. అందుకే మేమేం చేసినాం అంటే 20 కిలోమీటర్స్ దగ్గర మా కార్ ఆపేసి బైక్లలో వెళ్ళిపోయినాం. ఎందుకంటే మళ్ళీ నైట్ రిటర్న్ వెళ్ళిపోవాలి అనుకున్నాము.
పిల్లలేమో అయోధ్య వెళ్తాము, అట్లనే కాశీ వెళ్తామన్నారు. సరే వాళ్ళని మీరు చూసుకుని అట్లా వెళ్ళేసి రండి అని చెప్పినాము. ఇంకా మేము రిటర్న్ వెళ్తాంలే ఇక్కడ చూసుకొని అని చెప్పి, ఎందుకంటే మాకు కొంచెం పని పడ్డది. అందుకని ఇంకా 2 డేస్ అనేది ఇబ్బంది. ఇంకోటి మనకు అక్కడ రూమ్స్ అది కూడా చక్కగా దొరకట్లేదు. 8,000, 10,000, 12,000, 15,000 ఇట్లా. 8,000కు తక్కువ అయితే లేవు. 8,000లో పోతే అది చండాలంగా అసలు మంచిగా లేవు. 10-12,000 అయితే కొంచెం బాగున్నాయి. ఫస్ట్ రోజు ఏమో ఒకటి దొరికింది. నెక్స్ట్ డే మాత్రం 8,000 పెట్టినా కూడా రూమ్ అసలు చక్కగా లేకుండా, అందుకే నేను అదేది కూడా పెట్టలే. మొత్తానికి ఇక్కడ వచ్చేసినాం, లగేజ్తో పాటుగా వచ్చేసినాం ప్రయాగ్రాజ్. అయితే అక్కడికి వెళ్ళగానే ఇంకంతా మర్చిపోయినాం. తల్లి అట్లయితే పురిటి నొప్పులు బాధగా భరిస్తుంది, పాప పుట్టగానే హాయిగా బిడ్డను చూసుకుని ఆనందపడుతుంది కదా. సేమ్ అట్లా ఎంత కష్టపడ్డా కూడా అక్కడికి వెళ్ళగానే అంత ఆనందం అనిపించేసింది, మంచిగా అనిపించింది. సాధించిన స్వామి శివయ్య అనుకున్నాం. కోట్ల మంది, ఆ మాత్రం ట్రాఫిక్ ఉంటుందిలేండి, కానీ అక్కడక్కడ సరిగా సిస్టమ్ సరిలేక యాక్సిడెంట్లు అయితే చాలా చాలా అంటే చాలా చూసినాం. అదొక్కటే ఘోరమైన అంశం. అయినా అంతా శివేచ్ఛ అనుకుని వదిలేయడమే, అంతకు మించి మనము ఏమి చేయలేము, ఎందుకంటే అంతమంది భక్తులు.
స్టార్ట్ అయింది. ఎంతసేపు ఎండకి ఎండబెట్టి ఇప్పుడు స్టార్ట్ అయినాం. నిజానికి ఈ రోజు అయితే అసలు ఎప్పుడు లేని విధంగా ఫ్రీగా ఉందంట. ఈ రోజు మేము వస్తున్నామని చూడండి, శివయ్య ఆశీర్వాదం అంత ఉంటుంది మా పైన. అక్కడి నుంచి అక్కడ వరకు నడుచుకొని రావడానికి కొంచెం దూరమే, మేము బోటింగ్లో రావడానికి ఇక్కడ వరకు వచ్చినాము. అసలు వింత ఏంటంటే మేము ఈ బోట్ ఎక్కిన తర్వాత మిగతా 4 మెంబర్స్ కోసం మేము వెయిట్ చేసినాం. ముగ్గురిని మేము తీసుకెళ్ళలేమని చెప్పి కనీసం ఒక అర్ధ గంట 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 అయింది నాన్న, గంట వెయిట్ చేసినామంటే ఎంత ఫ్రీగా ఉన్నామో మీరే అర్థం చేసుకోండి.
గంట సేపు.
ఇక అట్లా ఉంటుంది మనతోని. మంచిగా ఉంది చూడండి పడవలో ప్రయాణం. పొంగల్ బాతులు మీకు
బాతులు కాదు.
బాతులు కాదా?
इसको लोग को चारा खिलाना पड़ता है तब आएंगे आपके पास।
అంటే కొంతమంది అంతా చెత్త చెత్త అది ఇది అని అంటారు. చెత్త గిత్త ఏం లేదు. మన యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం సూపర్గా వర్క్ చేస్తుంది. ఇక్కడ ఎప్పటికప్పుడు చెత్త క్లీన్ చేస్తుంది. అక్కడ ఎక్కడ ఏది ఉన్నా సరే చెత్త క్లీనింగ్ బోర్డ్స్ కానీ, మధ్య మధ్యలో ఫుడ్ కానీ అవన్నీ కూడా అందిస్తున్నారు. చాలా మంచిగా ఉంది. కొంతమంది అన్నారు చాలా అంటే ఫెయిల్ అయింది ఆ ప్రభుత్వం అని అన్నారు. లేదు, సూపర్గా సక్సెస్ అయింది చెప్తా. ఎందుకంటే కోట్ల మంది వచ్చే దానిలో వాళ్ళు అనుకున్న దానికంటే దాటిపోయారు అనమాట. చూడండి పొంగలానా ఇవన్నీ.
చూడండి ఎంత క్లీన్గా ఉంది. ఇంత కోట్ల మంది వచ్చి వెళ్తా ఉన్నా కూడా ఇంత క్లీన్గా ఉంది వాటర్, ఎటువంటి ఇది లేకుండా. అంటే credit goes to Yogi Adityanath ji. మంచిగా ఉంది అసలు నిజంగా. అసలు ఇందులోకి వచ్చే వరకు వాతావరణం కూడా మారిపోయింది, చాలా బాగుంది. కొంతమంది అడిగిర్రు, అమ్మ ఇబ్బంది అవుతుందా వెళ్ళడానికి అని. ఏమి ఇబ్బంది లేదు. ఇదిగో చూడండి, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు తిరుపతి కొండకి వెళ్తే మనకు దర్శనం కానీ అంతా ఎంత టైం పడుతుంది. మనం ఇష్టంగా వెళ్తాం. ఇష్టంగా వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది అనేది మనకు తెలియదు. ఇంకా ఇబ్బంది అనేది కామన్ కదా. కొంచెం కొంచెం ఉన్న దానిలోనే మనము నార్మల్ టెంపుల్స్కి వెళ్తేనే గంట, 2 గంటలు, అర్ధ గంట ఇట్లా పడుతుంది. అలాంటిది ఇంత పెద్ద మహా కుంభమేళ 144 సంవత్సరాలకి జరిగిన ఈ మహా కుంభమేళాకి కోట్ల మంది వస్తుంటే ఇబ్బంది అనేది కామన్. కొంచెం 20 కిలోమీటర్ల నుంచి కొంచెం ట్రాఫిక్ అయితే స్తంభించింది. అంతకుముందు అంత కామన్గా వచ్చేసింది. మామూలుగా నిన్న మొన్న అయితే, మొన్న పౌర్ణమి రోజు అయితే కొన్ని బండ్లు ఆపేసిరంట. ఈ రోజు మా లక్కీ ఏంటంటే చాలా ఫ్రీగా ఉంది. చాలా ఫ్రీ అంటే ఫ్రీ. మా బోటు మిగతా వాళ్ళు ఫిల్ కావడానికే మాకు 1 అవర్ పట్టింది, 45 మినిట్స్ అట్లా పట్టింది. మేము బోట్లోనే కూర్చున్నాం, ఆరామ్సే వీడియోలు తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అట్లా అయిందనమాట. అంత మంచిగా అయింది. చూడండి, రావాలంటే రావచ్చు బ్రహ్మాండంగా. ఇంకా మనకు 26th అయిపోతుంది. కొంతమంది చిన్నపిల్లల్ని కూడా తీసుకొచ్చారు, మేము కూడా మా పిల్లల్ని తీసుకొచ్చినాం, మీకు తెలుసు కదా. అయితే వాళ్ళు వేరే బోట్లో వస్తున్నారు. ఇంకా కొంతమంది ఎట్లా రావచ్చా ఇబ్బంది పడతామా అనుకుంటున్నారు. ఇబ్బంది అనేది కొంచెం ఉంటుంది, ఎందుకంటే కొంచెం కామనే ఇబ్బంది. కానీ ఫస్ట్లో ఉన్న ఇబ్బంది అయితే ఇప్పుడు లేదని చెప్తా. అసలు ఇబ్బందే లేదు. మంచిగా రావాలనుకున్న వాళ్ళు ఆ శివుడి పైన భారం వేసేసి ఇష్టంగా వచ్చి మునిగేసేయాలండి. పూర్వజన్మ సుకృతం, ఈ జన్మ సుకృతం, 2 జన్మలు సుకృతం చేసుకోవచ్చు. ఎందుకంటే 144 సంవత్సరాలకు వచ్చింది కదా. రకరకాల బోట్లు, బోటు పైన పందిరి, బోటు పైన పంట, బోటు పైన అది, బోటు పైన ఇది. మా బోటుకైతే ఓపెన్ ఉంది.
రోడ్ల పైన అయితే ఇబ్బంది ఉండే, ఎందుకంటే చాలా మంది జనం, కోట్ల జనం కదా దేశం అంతా నలుమూలల నుంచి. కాబట్టి ట్రాఫిక్ అనేది కామన్గా కంట్రోల్ చేయని విధంగా రోడ్ల పైన ఇబ్బందిగా ఉంది. అక్కడ స్టే చేయడం ఇబ్బందిగా ఉంది. అంటే రూమ్స్ అది హోటల్స్లలో రూమ్స్ అది దొరక్కపోవడము, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కదా దానికోసం. అంతే. ఇక్కడైతే మాత్రం మాకు ఫ్రీగానే అనిపించింది, మంచిగానే వెళ్ళొచ్చినాం. ఇంకా మేము ఇక్కడ కొంగల కోసమని ఫుడ్ తీసుకెళ్ళినాము, వాటికి వేసే ఫుడ్ని అది తీసుకొని ఇంకా వాటికి వేసినాం అనమాట. మస్తు అనిపించింది.
अरे ऐसे बोट पे मत गिराओ ना, फेंको पानी में, पानी में। आओ आओ, फेंको फेंको, आओ।
లోపల కంటే జరగాలి, లోపల కంటే.
మునుగునానా? 3 టైమ్స్ ఆడనే, ఒకేసారి 3 టైమ్స్.
అయితే బోట్లో త్రివేణి సంగమం వరకు వెళ్ళాము. ఇంకా మా రాముడు చూడండి మంచిగా మొక్కుంటూ, ఇంకా బాబును కూడా రానన్నా ఇట్లా చేయి ఇట్లా మొక్కు అని చెప్పి వాడిని కూడా పిలుచుకొని వాడితోను కూడా మొక్కిపిచ్చి ఇంకా మునిగేసిన అనమాట. ఇంకా తర్వాత నేను వచ్చి మళ్ళీ మా రాముని పిలుచుకొని అందులో దీపం పెట్టి కర్పూర దీపం పెట్టి మా రాముడితో కలిసి కర్పూరం దీపం పెట్టిన మొక్కున్నా. ఇంకా మా రాముడు చేపట్టుకొని మునిగిన అనమాట. అది మా పుణ్య స్నానాలు కంప్లీట్ అయినాయి. కుంభమేళాలో పుణ్యస్నానం కంప్లీట్ చేసుకున్నాం.
पकौड़िया।
అయిపోయిందండి, హ్యాపీగా రిటర్న్ అయిపోయినాం. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేదు మునిగిన దగ్గర. బయట నది గడ్డకు వచ్చినాక గుడారం లాగా ఇట్లా వేసిర్రు, అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. అయితే నేను గంగా జలం తీసుకొచ్చిన, అక్కడ త్రివేణి సంగమం దగ్గరే తీసుకున్న వాటర్ బాటిల్ నిండా. మన వాళ్ళకి ఎవరికైనా ఇద్దాంలే, కొంచెం నీళ్ళు చల్లుకున్నా అక్కడికి వెళ్ళిన పుణ్యం కదా అట్లా అనేసి కొన్ని వాటర్ అయితే పట్టుకొని వస్తున్నా.
అయితే ఇక్కడ ఇదేదో మోటార్ ఇది పెట్టారు. అయితే మా బాబు మమ్మీ నువ్వు అది ఎక్కు, అది మొత్తం పైన తిప్పుతారు, మొత్తం చూడొచ్చు, చాలా బాగుంటుంది అని చెప్పిండు. నేను అండమాన్లో అలాంటివి ఎక్స్పీరియన్స్ చేసినా, నువ్వు ఎప్పుడు ఇట్లా చూడలే కదా, ఎక్కు మమ్మీ అని చెప్పి ఎక్కిపించిండు. దీనికి వచ్చేసి 3500 తీసుకున్నారు. అయితే చాలా మంచిగా కనిపించింది మొత్తం అదంతా కూడా పైనుంచి చూస్తుంటే డ్రోన్ కెమెరాతో చూసినట్టు. త్రివేణి సంగమం మేము వెళ్ళి మునిగి వచ్చినాం కదా పడవలో వెళ్ళి, అక్కడ వరకు అదంతా కూడా కనిపించింది. సరౌండింగ్ అంతా మొత్తం భలే కనిపించింది. మంచి ఎక్స్పీరియన్స్. ఒకవేళ మీకు అవకాశం ఉంటే అది చూడండి. అసలు నేను ఫోన్ తీసుకెళ్ళను అంటే నేను అది తీసేదాన్ని. అంతా ఇట్లా డౌన్ లాగా తీయలేని విధంగా భయంకరంగా ఏం లేదు, స్లోగా వెళ్ళింది. అంటే కెమెరా ఉన్నా కూడా తీసి ఉండొచ్చు నేను అది. నాకు ఫస్ట్ అది తెలియదు కదా, సో నేను అది తీసుకెళ్ళలే. కానీ తీసుకెళ్ళనుంటే బాగుండేది తర్వాత అనిపించింది. ఇంకా రెండు చేతులతో పట్టుకోవాలి కదా, కెమెరాని పట్టుకోలేను అని చెప్పి నేను తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళి అట్లాగనా అది చూపెట్టునంటే భలే ఉంటుండే. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్. మా బాబు నువ్వు వెళ్ళినానా అంటే వద్దు మమ్మీ నేను వెళ్ళినా, నీకోసం నువ్వు వెళ్ళేసిరా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పిండు. మరి రాముడిని వెళ్ళమంటే ఆయన నేను వెళ్ళను అన్నాడు. అది విషయము. అక్కడ బోట్లో వెళ్ళడానికేమో మనిషికి 2000 తీసుకున్నారు. ఇందులో ఎక్కడానికేమో మనిషికి 3500. ఒకవేళ ఎవరైనా ఇందులో ఎక్కితే కెమెరా తీసుకెళ్ళండి, మంచిగా తీయొచ్చు, అస్సలు పడిపోయే అవకాశమే లేదు. చాలా బాగుంది. ఇంకా స్టిక్ లాంటిది అయితే ఇంకా పెట్టి ఇట్లా ఫిక్స్ చేసి పెట్టుకున్నామంటే మనము చూడొచ్చు కెమెరాలో, అదంతా కూడా చూపెట్టేస్తుంది, మనం వేరే వాళ్ళకు చూపెట్టచ్చు. భలే మంచిగా కనిపించింది. అందుకే.
ఎట్లుందమ్మా ఎక్స్పీరియన్స్?
వస్తుంది, నువ్వు కూడా వెళ్ళు.
వద్దామా?
ఏం కాదు, వెళ్ళు.
సరే.
వస్తుంది, అంతా కనిపిస్తుంది. అసలు నేను ఫోన్ తీసుకుని ఉంటే వీడియో తీస్తుంటే.
అవునా?
ఎంత బాగుంది తెలుసా? మంచి ఎక్స్పీరియన్స్. మన వాళ్ళు ఎవరైనా వస్తే చేసేయండి.